ప్రభువునందు ప్రియ దేవుని బిడ్డలారా, నేటి వాక్య ధ్యానం కొరకు సహకారాన్ని ఇస్తున్న కుటుంబం సుంకరావారి తోట వాస్తవ్యులు కీర్తిశేషురాలు చీరాల భారతి గారి జ్ఞాపకార్థం తల్లిదండ్రులు బేతాళ శాంతకుమారి గారు, శేఖర్ లేట్, సోదరులు హెప్సిబా పూర్ణిమ, సోదరులు శ్రీనివాసరావు యోహాను గారు సమర్పిస్తున్నారు. భారతి గారి కుటుంబ సభ్యులకు ఓదార్పు ఆదరణ కలగాలని ప్రార్థిస్తున్నాను. బేతాళ శాంతకుమారి గారికి, హెప్సిబా పూర్ణిమ, శ్రీనివాసరావు యోహాను గారులకు ధన్యవాదాలు. ప్రార్థన చేసుకుందాం. మమ్మల్ని మిక్కిలిగా ప్రేమిస్తున్న మా తండ్రి, బేతాళ శాంతకుమారి గారి యొక్క కుటుంబం కొరకు ప్రార్థిస్తున్నాము. వారి కుమార్తె భారతి గారిని మీ సన్నిధికి తీసుకున్నందున వందనాలు ప్రభు. వారి యొక్క డిపార్చర్ను బట్టి కలిగిన బాధ నుండి విడుదల, ఓదార్పు దయచేయమని ప్రార్థిస్తున్నాము. వారి సోదరీలు సోదరులను కూడా దీవించమని అడుగుతున్నాము. నేటి వాక్యమును మా కొరకు ఫలింపచేయమని విజ్ఞాపన చేస్తున్నాము ప్రభు. మీ దివ్య హస్తాలకు మమ్మల్ని సమర్పిస్తూ మా రక్షకుడైన యేసు నామమున అడుగుచున్నాము తండ్రి, ఆమెన్. ప్రభువునందు ప్రియా దేవుని బిడ్డలారా, దయచేసి మీ పరిశుద్ధ బైబిల్ గ్రంథాన్ని తెరవండి. మార్కు సువార్త మొదటి అధ్యాయము ముప్పై ఐదవ వచనము నుండి ముప్పై తొమ్మిదవ వచనము వరకు వాక్యాన్ని చదువుదాము. ఆయన పెందల కడనే లేచి ఇంకను చాలా చీకటి ఉండగానే బయలుదేరి అరణ్య ప్రదేశమునకు వెళ్ళి అక్కడ ప్రార్థన చేయుచూ ఉండెను. సీమోనును అతనితో కూడా ఉన్నవారును ఆయనను వెదుకుచు వెళ్ళి ఆయనను కనుగొని, అందరూ నిన్ను వెదుకుచున్నారని ఆయనతో చెప్పగా, ఆయన ఇతర సమీప గ్రామములలోనూ నేను ప్రకటించున్నట్లు వెళ్ళుదము రండి, ఇందు నిమిత్తమే కదా నేను బయలుదేరి వచ్చి తినని వారితో చెప్పెను. ఆయన గలిలయ యందంతటా వారి సమాజ మందిరములన్నింటిలో ప్రకటించుచు దయ్యములను వెళ్ళగొట్టుచు ఉండెను. ముప్పై ఐదు నుండి ముప్పై తొమ్మిది వరకు చదివాను. ఇంగ్లీష్ భాషలో మరొకసారి చదువుతాను.
And rising very early in the morning, while it was still dark, he departed and went out to a desolate place, and there he prayed. And Simon and those who were with him searched for him, and they found him and said to him, Everyone is looking for you. And he said to them, Let's go on to the next towns, and I may preach there also, for that is why I came out. And he went throughout all Galilee, preaching in their, their synagogues and casting out demons. తెలుగులో ఇంగ్లీషులో నేను చదివాను. ఎందుకు చదువుతానంటే కొన్ని పదాలు చక్కటి పదాలు వాడబడతాయి రెండింటా కూడాను. అందరూ నీ కొరకు వెతుకుచున్నారు అనేటువంటి పదం మనం everyone is looking for you, ప్రతి ఒక్కరూ, అందరూ, ఎవ్రీ వన్, ప్రతి ఒక్కరూ నీ కొరకు వెతుకుచున్నారు. ఇక్కడ నేను కొన్ని విషయాలు మీ దృష్టికి తీసుకుని రావాలని ఆశపడుతున్నాను. మనం వినూత్నమైన బైబిల్ స్టడీ మనం చేస్తోంది. వెరీ ఎక్స్పాన్సివ్ ఎక్స్ప్లెనేషన్, చాలా విస్తృతమైన వివరణ. యేసు పెందల కడనే లేచెను. యేసు ఒక సేవకుడుగా పెందల కడనే లేచెను. ఈ మాట అండర్లైన్ చేసుకోండి. ఇది ప్రతి సేవకుడు అభ్యాసం చేయవలసిన ఒక మంచి అలవాటు. ఎందుకు పెందల కడనే లేచాడు? ఇంకా చీకటి ఉండగా లేచాడు. నాకు తెలిసిన ఒక పెద్ద ఆయన ఎన్టీ రామారావు గారిని గూర్చి ఒక దినం చర్చ జరుగుతున్నప్పుడు అక్కడ ఉన్నాను నేను వారితో పాటు. తెల్లవారుజామున మూడు గంటలకు లేచేవారట ఆయన. నాలుగు గంటలకెల్లా స్నానం చేసుకుని అన్ని పూజా కార్యక్రమాలు, ప్రేయర్స్ ముగించుకొని చక్కటి బ్రేక్ఫాస్ట్ అంత ఎర్లీగా తీసుకొని ఫైవ్ ఓ క్లాక్ కల్లా ఆఫీస్ స్టార్ట్ చేసేసేవాడట ఆయన. సక్సెస్ఫుల్ లీడర్ అయ్యాడు. Inner people can visit him at the morning five o'clock in the morning. ఉదయం ఐదు గంటలకు ఆయనకి ఇష్టమైన వ్యక్తులు, ముఖ్యమైన వ్యక్తులు ఇంటర్వ్యూస్ స్టార్ట్ అయ్యాయట. తొమ్మిది మాసాల్లో దీర్ఘకాల కాంగ్రెస్ ప్రభుత్వ ప్రభుత్వాన్ని స్వస్తి చెప్పించినటువంటి యాక్టివ్ పాలిటీషియన్గా ఆయనకు పేరు వచ్చింది. ఈ ఒక్క అలవాటు.
ఏం అలవాటు? పెందల కడనే చీకటి ఉండగా లేచిన అలవాటు. వీరికి ఇలాంటి నైజం ఉన్న వారికి డే టైం ఎక్కువ ఉపయోగపడుతుంది. సూర్యకిరణాలు భూమిని తాకినప్పటి నుండి సూర్యకిరణాలు భూమి నుండి విరమించి రాత్రి అయ్యే వరకు మనం ఉన్న స్థలాన తీసుకుంటే చాలా సంపూర్ణ దినము పగలు వినియోగంలోనికి తెచ్చుకుంటారు. తద్వారా ఏం జరుగుతుందంటే తమ షెడ్యూల్ ఎక్స్పాండ్ చేసుకోవటానికి, తన షెడ్యూల్, వర్క్ షెడ్యూల్ ఎక్కువ శాతం ఎఫెక్టివ్గా గడపటానికి అవకాశం కలుగుతుంది. కనుక యేసుక్రీస్తు ప్రభు పెందల కడని లేచాడు, పెందల కడని లేచాడు. ఇప్పటికీ చాలామంది పెద్దలు తెల్లవారుజామున లేచిపోతారు, మంచాల మీద పడుకోరు. నేను ఆకివీడు గ్రామం దగ్గర ఒక క్షత్రియ కుటుంబంకి ఒక ఇన్విటేషన్ ఇవ్వటానికి వెళ్ళాను. వాళ్ళు రాత్రి తొమ్మిది గంటలకు పడుకుని పోయారు. ఇల్లంతా కూడా లైట్లు ఆపేసి పడుకున్నారు. ఆ చుట్టుపక్కల ఉన్న బిజినెస్ పీపుల్ నేను అడిగాను, ఏమండి ఇక్కడ పలానా వారు ఉండాలి అంటే వాళ్ళు చెప్పారు, అవునండి వాళ్ళు నైన్ ఓ క్లాక్కి నిద్రపోతారు, whole family whole family early morning four o'clock కల్లా ఆ కుటుంబం లైట్స్ వెలుగుతాయి, వాళ్ళు దినచర్యకు వస్తారండి అన్నాడు. ఇంకా ఉన్నారు అట్లాంటి వారు. యూత్ ప్రధానంగా యవనస్తులు తమ దినమును చక్కగా సద్వినియోగం చేసుకునేటట్లుగా తెల్లవారుజామున పెందల కడనే ఇంకనూ చీకటి ఉండగానే మెళకువ రావాలి. దానికే మనకు ఇంగ్లీష్లో సామెత, early to bed and early to rise. త్వరగా పడుకుంటే త్వరగా లేగచ్చు. కానీ మన వాళ్ళు ఇప్పుడు ఇంటర్నెట్ సీజన్ వచ్చిన తర్వాత లేట్ నైట్ షోస్ అయిన తర్వాత పడుకుంటున్నారు. పన్నెండు తర్వాత పడుకున్నవాడు మూడు గంటలకేం లేస్తాడు? ఎయిట్ ఫా ఎయిట్ థర్టీ తర్వాత పడుకున్నవాడు నైన్ ఓ క్లాక్కి నైన్ పిఎంకి నిద్రపోతే అవన్నా నాలుగు గంటలకు మూడు గంటలకు లేచి పని చేసుకోవచ్చు. Six hours at least rest సరిపోతుంది. కనుక యేసుక్రీస్తు దినచర్య ఇక్కడ మీరు గమనించాలి. ఆయన ఒక మానవుడు, మూడున్నర సంవత్సరాలే ఆయన పనిచేశాడు. ఆయన యొక్క మిషన్ ఎట్లాంటి ఎఫెక్టివ్ మినిస్ట్రీ చేశాడు. నాకు మూడున్నర సంవత్సరాల తర్వాత ఒక గ్రేట్ ప్రాజెక్ట్ నా చేతికి రావాలి అని అంటే how should I work, that should be organized one. అది ఒక చక్కటి విధానంలో అమర్చబడింది కావాలి. కనుక ఆయన పెందల కడనే లేచి ఇంకా చాలా చీకటి ఉండగా బయలుదేరి ఆయన అరణ్య ప్రదేశమునకు వెళ్ళి, అక్కడ ఇంగ్లీష్ బైబిల్లో నేను చదివాను కదా, he departed and went out to a desolate place. Desolate place అంటే నిర్మానుష్యంగా ఉన్న స్థలానికి వెళ్ళిపోయాడు. Where there is no disturbance and others concentration on our work. మనం చేస్తున్న పనికి ఇంకొకళ్ళ అంతరాయం లేకుండా, మన వలన ఇతరులకు అంతరాయం లేకుండా, ఇతరుల వల్ల మనకు అంతరాయం, మన వల్ల ఇతరులకు అంతరాయం లేని స్థలానికి వెళ్ళిపోయాడు. ఎప్పుడు మన ఇండ్లల్లో ఒక తగువ అవుతుంది. మనం లైట్ వేసి అర్ధరాత్రి చదువుతున్నాం అనుకోండి, పడుకున్న వాళ్ళు లైట్ తీయమంటారు, వాస్తవం కదా. మనం అందరూ పడుకున్నప్పుడు టీవీ పెట్టాం అనుకోండి, వాళ్ళు టీవీ సౌండ్ తగ్గించని కాసేపు భరిస్తారు, కానీ వాళ్ళు కూడా సౌండ్ స్లీప్ ఎంజాయ్ చేయలేరు. కనుక మనం ఎప్పుడూ కూడాను ఈ ఇందులో లెసన్ మనకు, మనం ఎన్నడూ ఇతరులు మన పనికి ఆటంకంగా ఉండకుండా మనల్ని మనమే చూసుకోవాలి. వాళ్ళని వెళ్ళిపోమనకూడదు. వాళ్ళని దూరంగా వెళ్ళండి, మీ పనులు ఆపుకోండి అని మనం చెప్పటానికి మనకు రైటే ఉందండి. అందుకే మనము వాళ్ళ వాళ్ళ వల్ల మనకు అభ్యంతరం లేని చోటు ఎత్తుక్కోవాలి, మన వలన ఇతరులకు అభ్యంతరం కలగకుండా ఉండే చోట కూడా ఉండాలి. ఇది మెయింటైన్ చేస్తే కుటుంబాల్లో కూడా చక్కటి హార్మోనీ ఉంటుంది, పరిసరాల్లో కూడా చక్కటి హార్మోనీ ఉంటుంది. కొంతమంది తెల్లవారుజామున నాలుగు గంటలకు మైక్స్ పెట్టి ఏ మతం అన్నా కానివ్వండి, అది హైందవ్యమో క్రైస్తవ్యమో మహమ్మదీయమో ఏదైనా కూడానండి, ఒక అత్యధిక శబ్దంతో దేవుణ్ణి గట్టిగా ప్రార్థన చేయటం ప్రారంభించేస్తారు. కానీ యేసుక్రీస్తు ప్రభు అలా ప్రార్థన చేయలేదు. ఆయన కదా ప్రేయర్ చేసింది, ఆయన కూడా చేసింది ప్రార్థనే కదా. ఆయన ఎలా ప్రార్థన చేశాడు? చాలా చీకటి ఉండగానే బయలుదేరి డెసోలేట్ ప్లేస్కి వెళ్ళిపోయాడు, ఎవరు లేని స్థలానికి వెళ్ళిపోయాడు. ఆహా, నువ్వు అక్కడ ఎంత గట్టిగా అరుచుకొని ప్రార్థన చేస్తే ఎవరు కాదన్నారు? వీధి మధ్యలో థౌజండ్ వాట్స్ మైక్ పెట్టి, మెగా బాక్సెస్ పెట్టి, పది బాకాలు పెట్టి నువ్వు గట్టిగా దేవుడా అని మొరబెడితే ఏమవుతుంది? ఆలోచించండి. కానీ అది మన భక్తి అనుకుంటున్నాం. ఇవాళ ఏం నేర్చుకున్నాం? రెండు వేల సంవత్సరాల క్రితం యేసుక్రీస్తు ప్రభు how he started his prayer in the early morning. తెల్లవారుజామున ఆయన ప్రార్థన చేశాడు. మనలానే చేశాడు ఆయన? ప్రజలకు డిస్టర్బెన్స్తోనా? కాదు. తన వలన ప్రజలకు, ప్రజల వల్ల తనకు డిస్టర్బెన్స్ లేని స్థలం వెతుక్కుని వెళ్ళాడు. ఆయన ఎక్కడికి వెళ్ళాడో కూడా శిష్యులకు చెప్పకుండా పోయాడు. ఇది ఇంకో ఇంకొక మంచి మాట అండి ఇది.
శిష్యులు లేచి ఎత్తుక్కుంటున్నారు, ఎక్కడ పోయాడు ఎక్కడ పోయాడు ఈయనని వెతుక్కుంటూ వెళ్ళి కనుగొన్నారట. కనుక without the knowledge of the disciples, without telling them, అంటే ఏమిటి అర్థం అక్కడ? చెప్పకుండా వెళ్ళిపోవటం ముఖ్య ఉద్దేశం కాదు అక్కడ. They are sleeping. మీరు జాగ్రత్తగా వినాలి నేను చెబుతున్న మాటలు. యేసుక్రీస్తు ప్రభు లేకుండా అందరూ తెల్లారిపోతుంది, పదండి అందరూ ప్రార్థన పోదాం అని లేపుకి వెళ్ళాలని. They are sleeping, it is their right. వాళ్ళు నిద్రపోవటం హక్కు తెలుసా? నేను ఈ మధ్యన కాన్స్టిట్యూషన్ ఎక్కువ చదువుతున్నాను. అందులో హక్కుల్లో, వ్యక్తి యొక్క వ్యక్తిగత హక్కుల్లో నిద్రపోయే హక్కు కూడా ఉందండి. కాన్స్టిట్యూషన్ ఎంత గ్రేట్గా రాశారంటే అంబేద్కర్ గారు, నిద్రపోయే హక్కు కూడా ఉంది మనకి. మన నిద్రను ఇంకోటి భంగం కలిగించకూడదు తెలిసిన, భంగం కలిగిస్తే అది కూడా క్రైమ్ అవుతుంది. చట్టం ఉంది దానికి కూడా. కనుక యేసుక్రీస్తు ప్రభు తన శిష్యులను లేపలేదు, తాను ప్రార్థనకి వెళ్తున్నారు. It is తన it is his personal quiet hour. It is his personal quiet hour, not to maintaining others to pray for pray for God to that time. ఆ సమయానికి దేవుణ్ణి మీరు ప్రార్థించాలని నిర్బంధం యేసు చేయలేదు. Jesus gave them the liberty to pray whenever they wanted to pray. ఎప్పుడు వాళ్ళు ప్రార్థన చేయాలనుకుంటే అప్పుడే ప్రార్థన చేసుకోవటానికి ఆయన ఎలో చేశాడు ఆయన. అందుకని శిష్యులు చెప్పకుండా ఆయన ఒక్కడే లేచి వెళ్ళిపోయాడు. He didn't disturb them. వాళ్ళను ఆయన లేపలేదు. వాళ్ళు వెతుక్కుంటూ పోయారు. వెతుక్కుంటూ వెళ్ళి అన్నమాట ఏంటంటే, ఎక్కడికి వెళ్ళిపోయావా, అందరూ నిన్ను వెతుకుతున్నారు అన్నాడు. ఏమైనా ఆన్సర్ ఇచ్చాడు? ఆలోచించండి. And they found him and said to him, everyone is looking for you. Jesus didn't reply on that point. ఏ నా కోసం ఎందుకు వెతుకుతున్నారా, నేను ప్రార్థనకి వెళ్ళాను, అట్లా ఆన్సర్స్ ఏమి ఇవ్వలా. ఆయన ఏమన్నాడు తెలిసిన, ఇతర సమీప గ్రామములలోనూ నేను ప్రకటించినట్లు వెళ్ళుదము రండి అన్నాడు. He didn't answer, but what he said, he explained about his further ministry. జరిగిన దాని గురించి మాట్లాడాల, జరగాల్సిన దాని గురించి మాట్లాడాడు. That is leadership. చాలామంది కూర్చొని తగ్గు పడతా ఉంటారు, నిన్న అట్లా చేసావు, మొన్న అట్లా చేసావు, అంతకుముందు అట్లా చేసావు, సంవత్సరం క్రితం ఇట్లా చేసావు, నీ వల్ల అది జరిగింది, నా వల్ల అది జరిగింది. Rubbish, no use of that.
Speak about future. రేపేం జరగాలో ఆలోచించండి. ఇంకా ఇవాళ మిగిలిన సమయం ఏం చేయాలో ఆలోచించండి. దానిలో మంచి కొరకు ఏం చేయాలో ఆలోచించండి. మీ లైఫ్ పర్పస్ ఏమిటో ఆలోచించండి. నిన్న ఫెయిల్యూర్స్ మీద, నిన్న అనవసరం డిస్కషన్స్ మీద టైం వృధా చేయబాకండి. గడిచింది ఏదో గడిచిపోయింది, అందులో సాధించింది సాధించాం, సాధించలేకపోయింది పోయింది, అంతే. ప్రభు భవిష్యత్తును గురించి మాట్లాడుతున్నాడు. లేండి, నేను ఇంకా ఇతర గ్రామాల్లో కూడా సువార్త ప్రకటించాల్సి ఉంది, రండి వెళ్దాం, let's go. ప్రార్థనకి ఒంటరిగా వెళ్ళిన యేసు సువార్త ప్రకటనకు మాత్రం మనుషుల్ని తీసుకెళ్తున్నాడు, స్నేహితుల్ని తీసుకెళ్తున్నాడు, శిష్యుల్ని తీసుకెళ్తున్నాడు. గమనించండి, మనమేమో ప్రార్థనకి జట్లు జట్లు వేసుకెళ్తాం, సువార్త ప్రకటనకు మాత్రం ఒంటరిగా పోతాం. అంత రివర్స్లో జరుగుతుందండి క్రైస్తవ్యం ఇది నాన్న. చూడండి, ప్రభువు సువార్త ప్రకటనకు వెళ్ళటానికి మాత్రం పార్ట్నర్స్గా రమ్మని అడుగుతున్నాడు వాళ్ళు. ఇందు నిమిత్తమే కదా నేను బయలుదేరి వచ్చి తిని. ఈ మాట అర్థమైందా అసలు మనకు? ఎందు నిమిత్తము యేసు బయలుదేరి వచ్చాడట? గ్రామాలకు తిరిగి సువార్త ప్రకటించడానికి వచ్చాడట. The best evangelist Jesus Christ. మనం పట్టణాల్లో సువార్త ప్రకటించడానికి ఇష్టపడతాం, గ్రామాలకు వెళ్ళాం, కుగ్రామాలకు వెళ్ళాం, దళిత వాడలకు వెళ్ళాం, గిరిజన పురాలకు వెళ్ళాం. ఎందుకంటే అక్కడ వసతులు ఉండవు, సౌకర్యాలు ఉండవు, కాబట్టి వెళ్ళటానికి ఇష్టం ఉండదు. కానీ యేసు మొదటి అధ్యాయంలోనే గ్రామాలలో, ఇతర సమీప గ్రామాలలో నేను ప్రకటించున్నట్లు వెళదాం రండి. నేను వెళ్ళాలి, ఎందుకంటే నేను అక్కడ ప్రకటించాలి, ఎందుకంటే నేను దానికోసం పంపబడ్డాను. It is my responsibility to preach the gospel to the nearest villages. సమీపంగా ఉన్నటువంటి గ్రామాలన్నింటా కూడా నేను సువార్త ప్రకటించాల్సిందే. అందుకోసమే దేవుడు నన్ను పంపించాడు. It's my job. యేసుక్రీస్తు ప్రభు తన పనిని తాను చేసుకుంటూ ముందుకెళ్ళిపోతున్నాడు. No diversion, no discussion on other things, no diversion from the work. It's very important lesson. ఉదయాన్నే లేచాము, ఎవరో వచ్చారు, ఒక గంట సోది మాట్లాడాము, ఉపయోగం ఏంటి? ఎవరో వచ్చారు, పనికిరానిది డిస్కషన్ మాట్లాడాము, ఏంటి ఉపయోగం? ఎవరో వచ్చారు, ఎక్కడికో పోదామంటే వెళ్ళిపోయే వాళ్ళతో పడి, ఏమిటి ఉపయోగం? You missed your work, you missed the purpose in your life. నువ్వు నీ పని కాక మిగతా పనులు భుజానేసుకు తిరుగుతున్నావేమో. నేను కూడా ఒకప్పుడు ఇలాగే చేసేవాడిని. నా సమయం అత్యధికంగా అందరికి ఇచ్చేస్తుండేవాడిని.
ఎంతగా అంటే I'm not important for me, others are important for me అన్నంతగా నేను నన్ను నేను మర్చిపోయి మరీ సమయాన్ని బయట వాళ్ళకి ఇచ్చేవాడిని. దానివల్ల కొంతకాలం నాకు అర్థమైంది ఏంటంటే I missed my ministry, I missed my time and my responsibilities. దాంతో నన్ను నేను ట్రిమ్ చేశాను. నా ఇంటి వెలుపట ఒక బోర్డు పెట్టా. ఆ బోర్డు ఏమిటో తెలుసా? ఏ విధమైన సిఫారసులు, ఏ విధమైన రికమెండేషన్లు, ఏ విధమైన తగువులు పరిష్కారాలు ఇక్కడ చేయకుండా ఉండటానికి నన్ను నేను నిషేధించుకున్నాను అని పెట్టాను. అక్కడికి చాలామంది వచ్చారు, వెనక్కి తిప్పి పంపించాను. దానికి ఉంది వ్యవస్థ ఉంది, దాని కొరకు నేను పోనక్కర్లేదు. నేను వెళ్ళాల్సిన చోట వ్యవస్థలో ఎక్కడైనా లోపం ఉంటే అక్కడ అటెండ్ అవుతాను అవుతానని రాశాను ఆ బోర్డు మీద నేను. కనుక we should not miss the purpose of our life. మన జీవితం యొక్క పరమార్థం దేవుడు మనకు ఏదైతే అనుగ్రహించారో దాన్ని వదిలిపెట్టి చేయకూడదు. మా నాన్నగారు ఎప్పుడు అంటుండేవారు, నాయన ఎన్నడూ నేల విడిచి సాము చేయొద్దురా అని. అదొక సామెత. నేల విడిచి సాము చేస్తే ఏమవుతుంది? కింద పడతాడు. సాము చేయటం అంటే కర్ర తిప్పటం. కర్ర తిప్పేవాడు గాల్లో చాలా వేగంగా కర్ర తిప్పుతూ ఉంటాడు. కానీ వాడి పాదాలు ఎక్కడుంటాయి? తిప్పేవాడి చేతులు గాల్లో వేగంగా తిప్పుతున్నా కాళ్ళు భూమి మీదే ఉంటాయి. అప్పుడప్పుడు ఒక్కొక్క గంతు వేసి వేగంగా ఎత్తు పెంచి యుద్ధం చేస్తే చేయొచ్చు, కానీ నేల విడిచి మాత్రం సాము చేయటం సాధ్యం కాదు. You should not waste your time. నీ సమయం నువ్వు పోగొట్టుకుంటే మళ్ళీ రాదు. I missed many days in my life like that. నేను చెబుతున్నాను కదా, అనేక దినాలు వ్యర్థంగా నేను పోగొట్టుకున్నాను. ఆ తర్వాత చింతపడ్డాను, విచారించాను, కానీ వెనక్కి రావు కదా. కనుక యేసుక్రీస్తు ప్రభువు చాలా టైం కాన్షియస్నెస్తో పనిచేశాడు. చాలా చక్కటి టైం కాన్షియస్నెస్. ఉదయాన్నే తొమ్మిదికి ఆఫీస్కి వెళ్ళాలి అని అంటే ఎనిమిది గంటలకు లేచి నీవు ఒక అరగంట పేపర్ చదివి మళ్ళా బాత్రూమ్కి పోయి మళ్ళీ వచ్చి నీ పనులు ఇంకొకటి చేయాలని ఆధారపడి నీ పని నువ్వు చేసుకోకుండా ఇతరుల పని నువ్వు డిస్టర్బ్ చేసి నీ పని వారు ఇంకొకళ్ళ మీద అంత డిజార్డర్. యేసు చాలా ఆర్డర్లీగా జీవించాడు, చాలా చక్కటి క్రమ పద్ధతిలో జీవించాడు. యేసుక్రీస్తు ప్రభు యొక్క వ్యక్తిగత పనులు మరొకరు అటెండ్ అయి చేసినట్లుగా బైబిల్లో మనకు సువార్తల్లో ఎక్కడ కనపడదండి. యేసు ప్రభువు యొక్క సొంత పనులు ఆయన శిష్యుల మీదనో, అటెండర్స్ మీదనో, ఎంప్లాయీస్ మీదనో, వర్కర్స్ మీదనో, భక్తుల మీదో వేసేసి వెళ్ళిపోయినట్టుగా ఎక్కడ కనపడదు.
ఇంకా ఆయన ఇతరుల పనులు ఆయన చేసినట్టుగా కనబడుతుంది, కానీ ఆయన పనులు ఎవరికో అప్పచెప్పేసి ఆయన ఎంజాయ్ చేసినట్టుగా ఎక్కడ కనపడదు. చాలా బాధ్యత కలిగిన వ్యక్తిగా యేసు ప్రభు తన బాధ్యతలు నిర్వర్తించి చూపించాడు. మరి మనం ఏం చేస్తున్నాం? మనం ఎంతసేపు ఎదటోటి మీద వేసేయాల మన పనులన్నీ కూడా, మన బాధ్యతలన్నీ ఇంకొకటి మొయ్యాల, మనం మాత్రం కబుర్లు చెప్పాలి, రొమ్ము విరుచుకొని నాయకులు అని ప్రకటించుకోవాలి. This is the worldly leadership. God never accepts this kind of worldly leadership. God always invites the leadership of stewardship. Steward leadership దేవుడికి కావాలి. పరిచారంతో కూడినటువంటి నాయకత్వాన్ని దేవుడు ఆహ్వానిస్తాడు తప్ప అధికారంతో కూడిన నాయకత్వాన్ని దేవుడు ఆహ్వానించడు. యేసుక్రీస్తు ప్రభు real servant and steward and leader. ఆయన తన పని తాను చేసుకుంటూ ఇతరుల పనులు చేస్తూ ఆయన నాయకత్వం చూపించాడు. మన పని మనమే చేసుకోము, ఇతరుల పని అసలు చేయము, మనం మళ్ళీ నాయకత్వంలో ఉన్నామని చెప్పి విర్రవీగుతూ ఉంటాము. How sad it is, how sad it is. Driver రాలేదంటే మీటింగ్ ఎగ్గొట్టేస్తారు. అర్థమవుతుంది? Why can't you drive self? నువ్వు సొంతగా ఎందుకు డ్రైవ్ చేసుకొని మీటింగ్ పోకూడదు? కనుక మనం ఎప్పుడూ కూడాను మన పని మనం ఎన్నడూ మిస్ కాకూడదు. అదే దేవుడు మన పట్ల చూస్తుంది. యోహాను పదిహేడవ అధ్యాయంలో గెత్సెమనే ప్రార్థనలో మూడు నాలుగు వచనాల్లో యేసు చెబుతారు తండ్రితో, తండ్రి నీవు చేయుటకు నాకు ఇచ్చిన పనిని నేను సంపూర్ణంగా భూమి మీద చేసేసి నిన్ను మహిమపరిచేశాను. కనుక దినదినము దేవుడు నీకిచ్చిన పనిని పూర్తి చేయుటయే దేవుని మహిమపరచుట. పని పూర్తి చేయుట దేవుని మహిమపరచుట అని ఏదైనా ఒక్క సంఘంలో అయినా బోధ చేస్తున్నారా? చేతులు ఎత్తి స్తుతించండి, మహిమపరచండి అని గంతులేయండి అని చెబుతున్నారు తప్ప నీకు ఇచ్చిన పని చేయబోయ్, అదే దేవునికి మహిమ. యేసు పని చేసి దేవుని మహిమపరిచాడు, నువ్వేమో కబుర్లు చెప్పి దేవుని మహిమపరుస్తున్నావు. నేను కూడా అంతే కదూ. అది కూడదండి, అది కాదు క్రైస్తవ్యం. పని చేసి పని ద్వారా దేవునికి మహిమ తేవాలి తప్ప కబుర్ల ద్వారా కాదు. యేసుక్రీస్తు ప్రభు ఇందు నిమిత్తమే కదా నేను బయలుదేరి వచ్చి తిని, work conscious, not only the time conscious but also the work consciousness. పనిని గుర్చి ఆయన బహుజాగ్రత్తగా ఉన్నాడు. He always remembers his job.
తన పనిని తాను నిత్యం స్మరించుకుంటున్నాడు. ఈ పని కోసం వచ్చాను, ఈ పని కోసం వచ్చాను, ఈ మాట చెప్పటానికి వచ్చాను, ఈ మాట మాట్లాడటానికి వచ్చాను. కార్యార్థిగా ఉన్నాడు యేసు. యేసు కార్యార్థిగా ఉన్నాడు. సోదర సోదరి, మనం కార్యార్థులంగా ఉన్నామా? ఎంత గొప్ప పాఠం ఉన్నది ఈ కొద్ది మాటల్లో. వారు గలిలయ అందంతటా వారికున్న సమాజ మందిరాలకు వెళ్ళి ప్రకటన చేయటం ప్రారంభించారు. దయ్యాలను వెళ్ళగొట్టేస్తున్నాడు. సమాజ మందిరములోన, సమాజ మందిరములలోన చూడండి వచ్చిన. And he went throughout all Galilee preaching in their synagogues. All Galilee, all synagogues, all Galilee and all synagogues. గలలియాలో ఒక ఊరిలో ఒక ఒక సినగోగులో కాదు, గలిలయ గ్రామాలన్నింట, ఆ బోర్డర్ డిస్టిక్లో ఆ గ్రామాలన్నింట ఉన్న మందిరాలన్నింట ఉన్న మందిరాలన్నింట ఆయన ఏం చేస్తున్నాడట? వాక్యాన్ని ప్రకటిస్తున్నాడు, సువార్త ప్రకటన చేస్తూ ఉన్నాడు. సోదరుడా సోదరి, సువార్త ప్రకటిస్తున్నాడు. యేసు సువార్త ప్రకటిస్తూ ఏం చేస్తున్నాడట? దయ్యములను వెళ్ళగొడుతున్నాడు. దయ్యములను వెళ్ళగొడుతున్నాడు. యేసు దయ్యములను వెళ్ళగొడుతున్నాడు. అక్కడ మనం గమనించినట్లయితే he is attending the people and their deliverance. కేవలం బోధ చేయటమే కాదు, ఆయన ప్రజల యొక్క విడుదలను కూడా ఆయన చేస్తూ ముందుకెళ్తున్నాడు. కాబట్టి మనము ప్రకటనతో పాటుగా ప్రజలను అటెండ్ అవటం కూడా నేర్చుకోవాలి. ప్రజలను అటెండ్ అవటం కూడా నేర్చుకోవాలి. రేపటి దినం నలభై వచనం దగ్గర నుండి వాక్యాన్ని మొదలెడతాను. రేపు నెలాఖరు కనుక ఎపిసోడ్ సహకారులు ఈ మాసం చాలా తక్కువ మంది వచ్చారు. అది కాక సాంకేతిక అవసరాల నిమిత్తం చాలా ఆర్థిక వ్యయమైంది ఈ మాసం. కనుక ప్రభువు సహాయం చేసేటట్టుగా మీరు ప్రార్థించాలని నేను మనవి చేస్తున్నాను. నేను ఒక బృహత్తరమైన ప్రజా ప్రజా పనిలో ఉన్నాను. దాని కొరకు కూడా మీరు ప్రార్థించాలని మనవి చేస్తున్నాను. ప్రార్థన.
మనము ఇంతవరకు దైవజనులు కారుపాటి శ్యాంసాగర్ గారి ద్వారా బైబిల్ స్టడీలోని వాక్య ధ్యానమును మార్కు సువార్త నుండి ధ్యానం చేసుకున్నాము. ఈ కార్యక్రమం ద్వారా మీరు పొందుకొనుచున్న ఆత్మీయ మేలులు ఒక ఉత్తరం ద్వారా మాకు తెలియజేయండి. మీ ప్రార్థనా మనవులు మాకు తెలియజేస్తే యేసే పరిష్కారం కార్యాలయంలో ఏర్పాటు చేసిన ప్రత్యేక ప్రార్థనా శిబిరంలో మీ కొరకు ప్రార్థిస్తాం. మీ కుటుంబ పక్షముగా ఒక ఎపిసోడ్ ప్రసారం చేయాలనుకునేవారు మాకు తెలియచేస్తే మా సిబ్బంది మీ గృహాలను దర్శిస్తారు. ముగింపు ప్రార్థన ఆశీర్వాదాలతో ఈ కార్యక్రమాన్ని ముగించుకుందాం.
నేటి వాక్య ఉపదేశానికి సహకారం ఇచ్చిన కుటుంబము సుంకరవారి తోట నుండి బేతాళ శాంత కుమారి గారి యొక్క కుమార్తె చీరాల భారతి గారి యొక్క జ్ఞాపకార్థము కుటుంబ సభ్యులు, సోదరీలు, సోదరులు హెప్సిబా, పూర్ణిమ, శ్రీనివాసరావు, యోహాను గారు సహకరిస్తున్నారు. ఈ కుటుంబాన్ని ప్రభువు దీవించును గాక. ప్రార్థన. మమ్మల్ని మిక్కిలిగా ప్రేమిస్తున్న మా తండ్రి వందనాలు. వాక్యం విన్న బిడ్డలను దీవించండి. భారతి గారి డిపార్చర్ ప్రభు శాంతకుమారి గారికి ఆదరణ కలుగునట్లుగా చేయమని ప్రార్థిస్తున్నాము. సోదరులను సోదరులను ఆశీర్వదించము, వారి కుటుంబాలను దీవించండి. నేటి వాక్యం ద్వారా మాతో అనేకమైన ఆధ్యాత్మిక అనుదిన చర్యలకు చెందిన మాటలు మాట్లాడినారు. వాటిని సరిచేసుకున్నట్టుకు నాకు బుద్ధి నిమ్ము. యేసు నామమున అడుగుచున్నాము తండ్రి, ఆమేన్. తండ్రి అయిన దేవుని ప్రేమ, కుమారుడైన యేసయ్య కృప, పరిశుద్ధాత్మని యొక్క అన్యోన్య సహవాసము సదాకాలము మనకెల్లరకును తోడు అయి ఉండునుగాక. ఆమెన్.